చెరువులో గేదెంతో ఉన్నట్టుగా ఉంది.
ఏంట్రా మళ్ళీ గ్యాసా?
అదేం లేదు.
అయ్యో అంత గట్టిగా రుద్దుతావేమయ్యా, మెల్లగా. నువ్వు కత్తిరించేది గోళనా చర్మాన్నా? నువ్వు కూడా మెల్లగా అయ్యా, లేకపోతే ఉన్న ఆనాలు వెంట్రుకలు కూడా ఊడిపోతాయి. మెల్లగా మెల్లగా.
నువ్వు వెళ్ళి చూసి తీసురా.
ఇప్పుడు నాకేమొద్దు మావా.
నీ కదలడు నాకు. వెళ్ళళ్ళు.
అలాగే.
అవును వెంకటేశ్వర్లు, ఆ ఇందు కూడా ఒప్పుకోలేదన్నమాట. అంటే సంథింగ్ రాంగ్ అయ్యా. ఆ అమ్మాయి ఎప్పుడైనా ఎక్కడైనా బై ఛాన్స్ నన్ను చూసిందంటావా?
చూసినట్లేదే. ఏ?
ఏం లేదల్లుడు, నీతో పాటు వచ్చిన ప్రతి సంబంధం బెడిసి కొడుతుందంటే నా గ్లామర్ నిన్నేమైనా డామినేట్ చేస్తుందేమోనని డౌట్ అయ్యా.
మావా, నీ గ్లామర్ గురించి నీకు చిన్న మాట చెప్పాలనుకుంటున్నా.
ఏంటది? Come on, tell me tell me tell me tell me.
లేని దాన్ని ఎక్కువ రుద్దుకుంటున్నావేమో.
నాది అదే ఉద్దేశం అల్లుడు.
అదేనా? అర్థం కింద పెట్టు. అదే ఏంట్రా నీ ఉద్దేశం?
గాడిదలా తన్నిందేటి?
అల్లుడు అర్థమైంది, నీకు జలసి ఎక్కువయ్యా. ఎదుటి వాళ్ళలో ఉన్న గ్లామర్ని కూడా గుర్తించడం నేర్చుకో, అప్పుడే నువ్వు ఎదుగుతావయ్యా. లేకపోతే ఈ జన్మలో ఏ అమ్మాయి నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోదు.